నమస్కారం, welcome to G K News nine.
ఈరోజు కరీంనగర్ జిల్లా కరీంనగర్ పట్టణంలో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గర లేబర్ అడ్డ దగ్గర మరి పొద్దున ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు బీఆర్ఎస్ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కార్మికులందరినీ కూడా దయచేసి ఇక్కడ పనులు చేయొద్దని మాకు తెలంగాణ వాళ్లకు మాకు గొడవ జరిగింది. వాళ్ళు ఇక్కడ చాలామంది వస్తూ మా కడుపులు కొడుతూ మాకు పనులు లేకుండా చేస్తున్నటువంటి కార్మికులు దయచేసి ఇక్కడికి వెళ్ళి పంపించాలని చెప్పి మేము లేబర్ డిపార్ట్మెంట్ కోరుతున్నాం. మరి ఈరోజు లేబర్ అడ్డా నుంచి లేబర్ కమిషనర్ మంకమ్మ తోట లేబర్ కమిషనర్ వరకు కూడా ర్యాలీగా విచ్చేసి లేబర్ కమిషనర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి మేము ముఖ్యంగా లేబర్ డిపార్ట్మెంట్ కోరుతున్నాం, అయ్యా తెలంగాణ తెలంగాణ వస్తే తెలంగాణ లోపల మా బతుకులు బాగుపడతాయి కార్మికులు అందరి అని మేము అనుకున్నాం, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. మరి తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు గడిచినా కూడా పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో కూడా మాకు అన్యాయం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మాకు ఆంధ్రప్రదేశ్ పేరున్నందుకు ఒక పది లక్షల కార్డు బిఓ బిఓసి కార్డు తొలగించడం జరిగింది. మరి అప్పటి నుంచి ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కూడా మా కార్మికుల కోసం మాట్లాడలేదు. అయినా కూడా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం పూర్తి చేసుకొని ఈ సంవత్సరం లోపల మరి ఇప్పటి వరకు కూడా ఆగస్టు నుంచి ఈ బి బిఓసి కార్డులకు కానీ ఆ డెత్, పెళ్లి, డెలివరీకి ఇవన్నిటికి కూడా ఆన్లైన్ అనేది సర్వర్ బంద్ పెట్టడం జరిగింది. మరి సర్వర్ బంద్ పెడితే ఈ మధ్యలో పెళ్లి కానీ డెలివరీ కానీ డేట్లు అయిపోయి మరి పెళ్లి డెలివరీతో పాటుగా నేచురల్ డెత్ మరి వాళ్ళు రెన్యువల్ లేక రెన్యువల్ కోసం వాళ్ళు చేసుకుందాని పోతే ఆ రెన్యువల్ లే ఆన్లైన్ లేదు కాబట్టి కొంతమంది హార్ట్ అటాక్ వాళ్ళు చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి. మరి అట్లాగే ప్రమాదం వల్ల చనిపోయిన వాళ్లకు ఆ నార్మల్గా చనిపోయినటువంటి వాళ్లకు పెళ్లికి డెలివరీకి సంబంధించినటువంటి అన్ని కూడా ఒక సంవత్సరం టైం పొడుగా పొడిగించి వాళ్ళకందరి వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మరి అట్లాగే ఈ లేబర్ కార్డే కాకుండా ఇక్కడ కరీంనగర్లో కానీ మనకు తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలల్లో ముప్పై మూడు జిల్లాలలో కూడా
మండలాలు కూడా మండలాలు కూడా మాట్లాడారు.
ముప్పై మూడు జిల్లాలలో కూడా అంతటా కూడా భవన నిర్మాణ రంగంలో పనులు జరుగుతున్నాయి. సో హైదరాబాద్కి వస్తే సచివాలయం కావచ్చు, ఆ కరీంనగర్కి వస్తే కలెక్టరేట్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, మెడికల్ కాలేజీ కావచ్చు, రోడ్డు భవనాల రంగంలో ఎక్కడ కూడా బ్రిడ్జిలు కానీ తీగల వంతెన కానీ ఇట్లాంటి పనుల దగ్గర కూడా ఎక్కడ కూడా మా తెలంగాణ వాళ్ళకు పనులు ఇవ్వలేదు ఈ పది పది సంవత్సరాల్లో కూడా. మరి ఈ ప్రభుత్వం అన్న సంవత్సరం పూర్తి చేసుకుంది. మరి ఈ ప్రభుత్వం అన్న ఇకనన్నా కాంట్రాక్టర్లను పిలిచి భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు అందరితో పాటుగా మన తెలంగాణ కార్మికులకు పనులు ఇప్పించాలని చెప్పి మేము లేబర్ డిపార్ట్మెంట్ కోరుతున్నాం.
మరి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఎనభై శాతం పనులు ఇవ్వండి, మిగతా రాష్ట్రాల నుంచి అటువంటి వాళ్లకు ఒక ట్వంటీ పర్సెంట్ ఇవ్వండి. మేము పూర్తిగా మా సోదరులు వాళ్ళు కాదంటలేం, మేము ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని కాదంటలేం, కానీ వాళ్ళు కూడా మా సోదరులే, మా కార్మికులే, వాళ్ళని కూడా శ్రమ దోపిడీ చేస్తారు. దయచేసి వాళ్ళు పొద్దున ఏడు గంటలకు పోయి రాత్రి ఆరు గంటల వరకు పనిచేస్తారు. మేము కొద్దిగా తెలంగాణ వాళ్ళు ఏంటంటే తొమ్మిది గంటలకు పోయి ఐదు గంటలకి పని దిగుతాం, కానీ పూర్తిగా నాణ్యతతో పనిచేస్తాం తెలంగాణ వాళ్ళం. కానీ వాళ్ళు ఏంటంటే గంట ముందు వస్తారు, గంట ముందు పనిచేస్తారు, మాకు వంద తక్కువ చేసుకుంటారు, వంద రూపాయలు తక్కువ చేసుకుంటారని చెప్పి వాళ్ళకి పనులు ఎక్కువ ఇస్తారు. దయచేసి వాళ్లకు వాళ్ళు కొంతమంది డబ్బులు తీసుకొని కూడా పరారైన దాఖలాలు కూడా ఉన్నాయి. మరి అట్లాంటి వాళ్ళకి పనులు ఇవ్వకండి. దయచేసి భవన నిర్మాణ రంగంలో బిల్డర్ కానీ ఆ బిల్డర్ని పిలిపించి మాకు రౌండ్ టేబుల్ ఏర్పాటు చేసి కమిషనర్ గారు ఏర్పాటు చేయాలని చెప్పి కమిషనర్ గారిని కోరుతున్నాం. మరి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మనకు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. లేబర్ లేబర్ దగ్గర కానీ ఆ లాట్రూమ్ బాత్రూమ్ అక్కడ ఒక షెడ్ ఏర్పాటు చేసి తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడైతే అన్ని అన్ని లేబర్ అడ్డాల దగ్గర ఈ షెడ్లు ఏర్పాటు చేసి లాట్రూమ్ బాత్రూమ్ అక్కడ వసతులు ఏర్పాటు చేయాలి. మరి దాంతో పాటుగా అక్కడ ఒక లేబర్ ఆఫీసర్ ఉండి ఆ లేబర్ ఆఫీసరు అక్కడనే ప్రతి ఒక్క వారం వారం నాడు డేట్ పెట్టి ఆ సోమవారం, మంగళవారం, బుధవారం ఒక వారం పెట్టేసి అక్కడనే లేబర్ కార్డు ఇచ్చే విధంగా అక్కడ వచ్చే బెనిఫిట్ అంతా కూడా అక్కడనే దానికి సంబంధించిన ఒక ఆఫీసరు లేబర్ అడ్డాల దగ్గర కూర్చుండబెట్టాలని చెప్పి కోరుతున్నాం. మరి దాంతో పాటుగా పొద్దున్న ఏడు గంటలకు ఒక హాస్పిటల్ హాస్పిటల్కి సంబంధించి అక్కడ ఒక డాక్టర్ కానీ ఒక నర్సు కానీ కూర్చొని కొంతమంది ఎండాకాలం కానీ కాలంలో ఒక అనుకూలంగా కొంతమంది ఎండాకాలం అయితే వడదెబ్బ తాకి చాలా మంది చనిపోవడం జరుగుతుంది. మరి అట్లాంటి వాళ్లకు బయలు పెట్టినా మోషన్స్ అయినా కొంత జ్వరాలు వచ్చినా ఆ చిన్న చిన్న టాబ్లెట్ అన్నా ఏడు గంటలకు వెళ్ళి కనీసం ఒంటి గంట వరకు అక్కడ లేబర్ దగ్గర ఒక హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి దాంతో పాటుగా అక్కడ ఒక లేబర్ ఆఫీసర్, మనకు లేబర్ ఆఫీసర్ అంతా కూడా కాన్స్టిట్యున్సీకి ఒక లేబర్ ఆఫీసర్ ఉన్నాడు. అట్లా కాకుండా మండలానికి ఒక లేబర్ ఆఫీసర్ని పెట్టి మా లేబర్కి సంబంధించినటువంటి భవన నిర్మాణ రంగంలో పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి వాస్తవమైన కార్మికులకు లేబర్ కార్డు అంతలేవు, మిగతా వాళ్ళకు దొంగలకు ఎవరికో అందుతున్నాయి. దయచేసి అట్లా కాకుండా పూర్తిగా అక్కడనే లేబర్ దగ్గరనే అక్కడ పనిచేసేటువంటి కార్మికులకే దయచేసి ఈ లేబర్ ఆఫీసర్ లేబర్ కార్డులు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కార్డుల విషయం లోపల ఆ కార్డులు అనేటి ఆ కార్డులు తొందరగా ఇస్తలేరు, అసలైన కార్మికులకు ఇస్తలేరు. వేరే వాళ్ళకు దొంగలకు మాత్రం లంగలకు మాత్రం అక్కడ ఉన్నటువంటి కార్మికులకు, వాస్తవమైన కార్మికులకు, అడ్డ మీద ఉన్నటువంటి కార్మికులు ఎన్నో రంగాలలో పనిచేసేటువంటి కార్మికులకు వాస్తవమైన కార్మికులకు గుర్తించి రెండు వేల పంతొమ్మిదిలోకి వెళ్ళి ఇప్పటి వరకు కూడా కొన్ని కార్డులు ఇస్తలేరు. కాబట్టి ఆ కార్డులంతా కూడా ఇప్పటి వరకు ఆ కార్డులు ఇచ్చి వాళ్ళకి రెన్యువల్ చేసినట్టు ఆ రెన్యువల్ చేసుకుని దాంతో పాటుగా వాళ్ళ బిడ్డ పెళ్లి డెలివరీ అవన్నీ కూడా తొందరగా అందే విధంగా అక్కడనే ఒక లేబర్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి దయచేసి మాకు ఆ బెనిఫిట్ అంతా ఇప్పిస్తారని చెప్పి కోరుతూ, మరి ఇక లేని ఎడల లేని ఎడల మేము ఖచ్చితంగా ప్రతి జిల్లా వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ల ముట్టడి, మండలాల ముట్టడి, ఎంఆర్ఓ ఆఫీసుల ముట్టడి ఇట్లాంటి కార్యక్రమం అంతా చేపడిన తర్వాత ఇంకా తర్వాత మాకు న్యాయం జరగని ఎడల మరి తొందరగా ఇప్పటి వరకు కూడా బిడ్డ పెళ్లి డెలివరీ ఆ నేషనల్ డెత్ యాక్సిడెంట్ డెత్ ఇవన్నీ కూడా కొన్ని ఐదు సంవత్సరాలకెళ్ళి డిపార్ట్మెంట్ నుంచి వచ్చే బెనిఫిట్ అంతా కూడా ఆగిపోయింది. అవి తొందరగా పరిష్కరించి దానికి ఎర్రర్ వచ్చిందా లేకపోతే నెంబరు తప్పైందా అది ఏం జరిగిందో అది మీకే తెలుసు కాబట్టి అది ఎటువంటి పొరపాటు అయినా కూడా దాన్ని సరి చేసి ఆ బెనిఫిట్ అంతా కూడా ఇప్పించే బాధ్యత లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళది కాబట్టి దయచేసి ఆ లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఖచ్చితంగా ఈ పనులు చేసి పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం, కోరుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. నా పేరు కర్ణం లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుడు. జై భీమ్. కార్మికుల ఐక్యత!
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.